హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇంకా నిన్న కూడా ఇడ్లీ పిండి తీసుకొచ్చాను. మళ్ళీ దోశలు వేయడం ఎందుకని ఈసారి పలుచగా కలిపాను. ముందు రోజు చెప్పాను కదా కొంచెం గట్టిగా కలపడం వల్ల అనుకుంటా గట్టిగా వచ్చినాయని. కానీ ఈసారి కూడా గట్టిగానే వచ్చాయండి. ఎందుకో ఈసారి వాళ్ళ దగ్గర పిండి అంత ఇదిగా లేదు, అందుకనే నేను ఇంకా మళ్ళీ తీసుకురాలేదు. మేబీ ఒక్కొక్కసారి అలాగ అవుతుందిలేండి. ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉంది కదా, అది చాలా బాగా వచ్చినాయి. అప్పటికప్పుడు వేసుకుని తిన్నాము. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటే పెట్టేశాను అనమాట. కొంచెం పులపెక్కింది, నాకు తెలిసి నిలవపిండి అనుకుంటా. అంతేలేండి, బయట ఫుడ్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి రన్ అవుతుంది బిజినెస్, ఒక్కొక్కసారి రన్ అవ్వదు కదా. ఇంకా ఈసారి పిండి తీసుకురాలేదు, బ్రేక్ ఇద్దాం ఒక రెండు రోజులు మూడు రోజులు బ్రేక్ ఇచ్చి నేనే వేసేస్తాను. ఒక ఒక చిన్న గ్లాసుడు ఇడ్లీ పిండి, ఒక చిన్న గ్లాసుడు దోశల పిండి వేసానంటే నాలుగు రోజులు వస్తుంది. సో అదైతే ఇడ్లీలు అయితే వేసేసానండి. ఇప్పుడు వచ్చేసి బియ్యము కడిగేసి పక్కన పెడతాను. ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత స్టవ్ మీద అయితే పెడతాను. ఎన్నిసార్లు కడుగుతారక్క బియ్యం అని అడుగుతున్నారు. నేను కడిగేది ఒకటేసారి అయినా కూడా బాగా కడుగుతానమాట. అంటే రెండు సార్లు కడగను, ఒకసారి కడిగేసి ఇంకొకసారి నీళ్ళేసి ఉంచేస్తాను. మరి చాలామంది ఏమంటున్నారంటే రెండు సార్లు కడగండి అక్క మంచిది అంటున్నారు. సరే ఈసారి నుంచి కడుగుతానులేండి రెండు సార్లు. ఇప్పుడు బియ్యం కూడా కడిగేసి కొంచెం వాటర్ వేసేసి పక్కనైతే పెట్టేస్తాను. చట్నీ చేయాల్సిన పని లేదండి. ముందు రోజు నేను సాంబార్ చేశాను కదా, చట్నీ కూడా చేశాను కదా, సాంబార్ అయిపోయింది, చట్నీ మిగిలిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది నెక్స్ట్ డే తినేస్తే సరిపోతుంది, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిందే కదా, వన్ డే నిల్వ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మీగడంటారా దాదాపు పైకి వచ్చేసింది డబ్బా పైకి. ఇంకా నేను ఒక రెండు రోజులు ఉండి తోడు పెట్టేస్తాను. తోడు పెట్టేసి నెయ్యి చేసేస్తాను. ఎలాగో సంక్రాంతి వచ్చింది. ఇంకా మా అత్తయ్య గారు కూడా కొంత మొన్న ఊరు వెళ్ళినప్పుడు సున్నుండల పౌడర్ పంపించారనమాట. దాంట్లో నేను ఏం చేయాలంటే కోరుడు చేసి, అంటే బెల్లం కోరుడు తీసి వేయాలంట. అదేవిధంగా శనగపప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, అది కూడా వేయమన్నారు. సో అదంతా కూడా సండే చూసుకోవాలి, నేను ఒకదాన్నే చేయలేను. ఈయన ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారు. మళ్ళీ మిడిల్లో వీకెండ్లో కాకుండా మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజులు ఆగిపోతాయి. సో ఏ పని చేసినా నేను చేస్తే సండే చేస్తానండి మోస్ట్లీ. ఇంకా ఈయన కూడా ఉంటారు కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తారు. ఆ కోరుడు తీయడాలు అవన్నీ మన వల్ల కాదు. సో ఇప్పుడైతే టీ పెట్టేశానండి. టీ పెట్టేసి పక్కన పెట్టేసి పక్కన నేను మిగిలిన పాలు కూడా పెట్టేశాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. నాలుగు పొయ్యిలు అవ్వడం వల్ల కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత గిన్నెలు ఉన్నాయండి చూసారా, రాత్రి తోముకోలేదు, అంటే తిన్న తర్వాత మళ్ళీ ఏం తోముకుంటాంలే అని పక్కన పెట్టేశాను. అవన్నీ తోమేసి కడిగేసి కొంచెం పని పర్లేదు తక్కువగానే ఉంది. ముందు రోజైతే బోల్డు పని, వంట రూమ్లోనే సరిపోయింది. పదకొండు గంటల వరకు బాగా నీరసం వచ్చేసింది అనమాట. సో ఈ రోజైతే అంత పని లేదులేండి. ఇంకా మా వారు కూడా లేచారు. ఇంకా టీ ఇచ్చేసి, ఇంకా దొండకాయలు ఉన్నాయండి, ఒక అరకిలో తెచ్చేసారు ఈయన. నేను వెళ్తే పావు కిలోనే తెచ్చుకుంటాను, ఎక్కువ తినరు దొండకాయలు. నేనేం చేశానంటే శుభ్రంగా కడిగేసి నాలుగు ముక్కల కింద కట్ చేశాను దొండకాయని. ఒక్కొక్క దొండకాయని డీప్ ఫ్రై చేసేస్తాను. అంటే మనకి పెళ్ళిళ్ళలో పెడతారు చూసారా దొండకాయ ఎప్పుడు ఆ టైప్లో చేస్తానన్నమాట. ఇష్టంగా తింటారు, పిల్లలు తింటారు, మా వారు అందరూ తింటారు. నేను కొబ్బరికాయ కూడా వేస్తానండి, అంటే కొబ్బరి తురిమేసి వేస్తాను. కొంచెం అన్నంలోకి బాగుంటుంది కదా, మనకి సైడ్ డిష్గా అయితే ఇంకా సాంబార్లు అవి ఏం లేవు అందుకుని. అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, భలే పనిచేసింది ఈ టిప్పు. నేను ఎన్నిసార్లు చెప్పాలన్నా కూడా నాకు విసుగు రావట్లేదండి. ఏదైనా ఎవరైనా మంచి చెప్పారనుకోండి, నాకు మంచి జరిగిందనుకోండి, ఎన్నిసార్లు తలుచుకుంటానో తెలుసా. చెడు జరిగితే మాత్రం తలుచుకోను, ఒకసారి తలుచుకుని వదిలేస్తాను. కానీ మంచి చేస్తే మాత్రం అది చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది. మీకు మీకు ఏంటంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎన్ని పాడైపోయినాయండి నిజంగా తెలుసా. నా ప్రాణం అయితే ఎలా కొట్టేసుకునేదంటే, కొబ్బరికాయ అంటే నాకు చాలా ఇష్టం, దేంట్లో వేసినా టేస్ట్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. అంత మంచి కొబ్బరికాయ పాడైపోవటం, నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేదాన్ని. చెప్పేవారు ఫ్రిడ్జ్లో పెడితే పాడవదంటే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేదాన్ని, కానీ డీప్లో పెట్టేదాన్ని కాదనమాట. జిగురు వచ్చేసేది, కుళ్ళిపోయేది, పెద్ద పెద్ద కొబ్బరికాయ ముక్కలు పోయినాయండి, కొబ్బరికాయ చెక్కలు తెలుసా. ఎంత బాధ అనిపించేదో, అయ్యో ఎందుకు ఇలా అయిపోయినాయి, మనం ఏం చేద్దామన్నా చిన్న చిన్న ముక్కలే కదా వేసుకునేది. ఆ సిస్టర్ చెప్పారనమాట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసానని. అంతే, చక్క చక్క డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎన్ని ఉన్నాయో తెలుసా డీప్ ఫ్రిడ్జ్లో అయితే. నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తే పొడి పొడిగా వచ్చిందండి, భలే వచ్చింది మిక్సీ పడితే. ఇంకా ఇది ఫ్రై అవ్వాలండి, అవ్వలేదు. పక్కన వేడి నీళ్ళు పెట్టాను. ఎంత హడావిడిగా అయిపోతుందంటే పిల్లలేమో లెగరు, ఈయనేమో ఏ పదకొండు గంటలకు వస్తారు, అప్పుడు వరకు మెలకుగానే ఉంటారు. పదిన్నర వరకు భయ భయపెట్టి బెదిరిస్తే పడుకుంటారనమాట. డాడీ వచ్చేదాకా డాడీ వచ్చేదాకా అంటే ఎక్కడ. ఇంకా ఫ్రై అవ్వాలండి, ఇది సరిపోదు, ఇంకా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేయాలన్నమాట. అంటే మొత్తం దేని దానికి ఆయిల్ అనేది విడిపోవాలన్నమాట, ఆయిల్ అనేది ముక్కలకి ఉండకూడదు. సో ఇలాగా ఫ్రై అయింది, పక్కన తీసేసి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక గిన్నె తీసుకుని దాంట్లో పల్లీలు, జీడిపప్పు, మనకి ఏం కావాలంటే పప్పులు ఏం వేయను, అంత ఇదిగా ఏమి ఉండదు. పప్పులు వేసినా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను అనమాట. ఇంకా మా వాళ్ళు ఎలా పెట్టినా తింటారు కదా, అందుకని ఏమి అంత స్పెషల్గా ఇలాగే చేయాలని ఏం లేదు. సో పక్కనైతే మరుగుతున్నాయి నీళ్ళు, వేడి నీళ్ళు. పిల్లలకి స్నానాలు చేయించాలి. స్నానాలు చేయించేసి రేపు ఏం టిఫిన్ వేయాలో అర్థం కావట్లేదు. టిఫిన్ కోసం అయితే పిండి అయితే తీసుకురాలేదండి, నాకెందుకో అంత ఇదిగా నచ్చలేదనమాట. పిండి కొంచెం గట్టిపడిపోయేసరికి పులిసిపోయింది. మళ్ళీ అరవై రూపాయలు పెట్టి తీసుకురావాలి. బాగుంటే ప్రాణము కొట్టుకుంటూ ఉంటుంది, వెళ్ళి తీసుకొద్దాం తీసుకొద్దాం అని. ఇంకా రెండు రోజుల నుంచి బాగోలేకపోయేసరికి వెనక అడిగేసేసాను అనమాట. కొంచెం నిలవపిండి అనుకుంటా. కొంచెము ఆయిల్ వేయండి, ఎక్కువ వేయక్కర్లేదు, ఎలాగో మనకి ముక్కల్లో ఆయిల్ ఉంటుంది కదా, సరిపోతుంది అది. ఇప్పుడు ఏం చేయాలంటే పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి మీడియంలో. అయితే నేను జీడిపప్పు కూడా వేసాను, ఎలాగో ఇంట్లో ఉంది కదా జీడిపప్పు, బాగుంటుంది జీడిపప్పు వేస్తే.
ఇంకా కరివేపాకు కావాలనుకుంటే మీకు జీలకర్ర అవన్నీ వేసుకోవచ్చు, పప్పులు అవన్నీ వేసుకోవచ్చు. నేను కొబ్బరికాయ కోరుడు వేస్తున్నాను కదా అని చెప్పేసి అవన్నీ ఇగ్నోర్ చేశాను అనమాట. వెళ్ళాలండి డీమార్ట్కి, వెళ్తే సరుకులు తీసుకురావాలి. అది నేను వెళ్తే బెస్టా? నన్ను నన్నైతే ఈ మధ్య రానివ్వట్లేదు, నువ్వు వస్తుంటే ఖర్చు ఎక్కువైపోతుంది, లేనిపోని అన్నీ వేసేస్తున్నావు దాంట్లో బాస్కెట్లో అంటున్నారు. కానీ నేను వెళ్తేనే కొంచెం బెస్ట్ ఏమో అనుకుంటున్నాను. చాలా రోజులైంది వెళ్ళి, వెళ్దాం అనుకుంటున్నా, ఏమంటారు చూడాలి. సో నేనైతే జీడిపప్పు కూడా వేసేసి తర్వాత ఈ ఫ్రై చేసింది కూడా వేసేసి దీంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఫ్రై చేసేయాలండి. దీన్ని ఇలాగా మనం తినేయచ్చు సైడ్ డిష్ కింద, ఏదైనా సాంబార్ ఉన్నా ఏదన్నా. కానీ మనకి అంత లేదు కదా ఇంట్లో, సాంబార్లు అవి లేవు కాబట్టి కొంచెం తినడానికి బాగుండాలి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే కోరుడు వేసేస్తున్నాను అనమాట. కోరుడు వేసి చూడండి కొంచెం కారం వేసాను. ఇంకా గరం మసాలా అవి ఏం వేయక్కర్లేదండి, అవన్నీ వేసినా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. అంత ఏం వేయాల్సిన అవసరం లేదు, మామూలుగా ఫ్రైతోనే బాగుంటుంది. ఎంత పొడిగా వచ్చింది చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టినందుకు అనుకుంటా. కానీ ఏమి ఎండిపోలటాలు అవి ఏం లేదు, చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇంకొక సిస్టర్ ఏమన్నారంటే కోరుడు తీసేసి ఏదన్నా జిప్ బ్యాగ్లో అయినా సరే బాక్స్లో అయినా పెట్టేసే కుమారి అన్నారు. అంటే చూడాలి ఈసారి చేద్దాంలేండి, అలాగా కోరుడు తీసేసి చేద్దాము. సో నీళ్ళైతే పట్టేశాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, చాలా హడావిడి అయిపోయింది, అందుకని వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇడ్లీలు అవన్నీ ఉన్నాయి తినేయాలి. ఇడ్లీలు అయితే బాగాలేదండి, గట్టిపడిపోయినాయి. మా వారు కూడా అన్నారు ఇంత గట్టిగా ఉన్నాయంటే ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వని. పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వాలనిపిస్తుంది అండి, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటే నాకు నాకే బాధ కలుగుతుంది, వాళ్ళు ఏమనుకుంటారో ఏంటనేది. సో నేను కూడా స్నానం చేశానండి, రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మన మూడు బ్లౌజులు కట్ చేసుకున్నానండి. నడుము పడిపోయింది తెలుసా నాకైతేని, ఎందుకంటే మనకి టేబుల్ లేదు కదా, కిందే కదా కట్ చేసుకోవాలి. నిజంగా నడుము నొప్పి వచ్చేసింది తెలుసా. ప్లెయిన్ బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు అంటే నాకు ఎంత చిరాకంటే డబ్బులు అస్సలు కనిపించవు, టైం మాత్రం అదే టైం అవుతుంది. లైనింగ్ బ్లౌజులు పట్టే అంత టైమే పడుతుంది కటింగ్కి స్టిచ్చింగ్కి, డబ్బులు మాత్రం కనిపించవు. హేమింగ్ చేసేవాళ్ళు పెద్ద డిమాండ్, అమ్మో దీనికి ఇదా అదా అని. అంటే కొంచెం పని ఎక్కువ కదా ఎంతైనా. ఇప్పుడు నేనైనా సరే ఆ ప్లేస్లో ఉంటే అలాగే అనుకుంటాను. ఇంకా స్నానం చేశాను, ఇప్పుడు స్నానం చేసేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టుకున్నానండి, ఇంకా చేయలేదు స్నానము, చేయాలి. అంతలోపు కొంచెం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు అని చెప్పేసి టైం ఎందుకు వేస్ట్ చేయాలని. ఆల్రెడీ పెళ్ళి పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ తీసుకుని ఒక వీడియో ఏదైనా కామెంట్స్ కానీ చూస్తూ ఉంటానన్నమాట. కొంతసేపు పడుకుంటాను నేను, పిల్లలు ఉన్నంతసేపు పరుగులు పెడతానే ఉంటాను కదా. పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెంసేపు ఒక పదిహేను నిమిషాలు అలా పడుకుంటానులేండి, రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకోకుండా మనం ఏం పని చేయలేము, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే నీరసం వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా దారం కొంచెం అటు ఇటు అయిపోతుంది అనమాట, అవంతా చూసుకుంటూ చేస్తున్నాను.
ఇలాగా నాలో నేను ఒక్కొక్కసారి మాట్లాడుకుంటూ ఉంటాను. సాంగ్స్ వింటాననమాట. సాంగ్స్‌కి అలాగా నేను కొంచెం ఎడిక్ట్ అయిపోతాననమాట. నాకు సాంగ్స్ వింటే ఎంత ఎనర్జీ వస్తుందో తెలుసా అండి. నేను మ్యూజిక్ లవర్ని. మంచి మెలోడీ సాంగ్స్, పిచ్చి పిచ్చి సాంగ్స్ కాదు, మంచి మెలోడీ సాంగ్స్ ఉండాలి. మంచి యాక్టివ్గా అయిపోతాను నేను, బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది అంతే. ఇంకా దారం అయితే కొంచెం ఏదో నాకు డిస్టర్బ్ అయింది ఇక్కడ. సో మొత్తం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇదంతా పక్కన పెట్టేసి స్నానం చేసి వచ్చి అప్పుడు ఇంకా మా అత్తయ్య ఫోన్ చేసే టైం అయిందనమాట. పదకొండు గంటలకు చేస్తారు కరెక్ట్గా. ఏం చేస్తున్నారు, ఏం కూర వండావు ఇదని. ఇంకో చేసేసారు అప్పుడే, నేను అంటానే ఉన్నాను కదా, చేసేసారు. ఏం కూర ఏంటి అనేది అడుగుతున్నారు. అయితే నేను ఇక్కడ బాగాలేదండి, అది మా మా అత్తయ్య గారు కాదు, మా మరదలు ఫోన్ చేసినట్టుంది. ఈ క్లీన్ చేసినప్పుడు మా మదర్ మా మరదలు ఫోన్ చేసిందనమాట, మా తమ్ముడు వైఫ్. ఏం చేస్తున్నారు వదిన అని. అయితే ఇలా క్లీనింగ్ చేస్తున్నానండి. ఈ క్లీనింగ్ చేయకపోతే మనకి పాడైపోతుంది అనమాట మిషన్. మనం తొక్కేది తక్కువైనా కూడా ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో క్లీన్ అయితే చేసేసాను. చాలా చెత్త వచ్చిందండి. ఇంకోండి ఇలాగా మళ్ళీ లైట్ వేసుకుంటే తెలుస్తుంది అనమాట. ఆ చెత్త మనకి అడ్డుగా ఉంటుంది, సౌండ్ అవన్నీ కూడా చేంజెస్ వచ్చేస్తాయి అనమాట. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఏదైనా పిండి పెట్టేసుకుని లాగేసుకుంటే లోపల ఉన్న చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది. కింద కొంగి కూడా చేయొచ్చు క్లీనింగు, అది ఇంకా బాగా వస్తుంది. కానీ ఇంకా నడుము నొప్పి వచ్చింది నాకు. మొన్నటి వరకు బాగానే ఉంది, తగ్గిపోయింది అనుకున్నాను. మళ్ళీ వంగిని మూడు బ్లౌజులు కట్ చేసేసరికి వచ్చేసింది నొప్పి. ఈ మధ్యన బాగా తగ్గించేసానండి బ్లౌజులు మొత్తం కూడా వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను. వీడియోస్ అంటే గుర్తొచ్చింది ఈరోజు, అంటే ఇది ముందు రోజు వీడియో కదా, అంటే ఫ్రైడే వ్లాగ్ అనమాట. అయితే నేను ఒకసారి లైనింగ్లు తీసుకొద్దామని షాప్కి వెళ్ళానండి. అక్కడ ఒకరు సిస్టర్ వచ్చారనమాట. నన్నే చూస్తూ ఉన్నారు, ఏంటి నన్నే చూస్తున్నారు ఏంటి అనుకున్నాను, కానీ పెద్దగా పట్టించుకోలేదు. సిల్వర్ ప్లే బటన్ వచ్చిన రోజునమాట. ఆ వీడియో చూసారంట, నేనా కాదని చూస్తూ ఉన్నారనమాట. తర్వాత అడిగేశారు, మీరే కదండి సిల్వర్ ప్లే బటన్ వచ్చిన వీడియో తీసారంటే అవునండి అన్నాను. ఇప్పుడే చూశానండి, నాకు చిన్న డౌట్స్ ఉన్నాయండి చెప్తారా అంటే, నేను పెద్దగా అప్పుడు పట్టించుకోలేదు. కానీ ఇంటికి మళ్ళీ ఫోన్ నెంబర్ అడిగితే రెండు మూడు సార్లు అడిగితే ఇచ్చాను. బాగోదు కదా మళ్ళీ పొగరు అనుకుంటారని ఇచ్చానమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేశారు. పెద్ద బొటిక్ ఆవిడంతా, మా ఇంటి వెనకాలే ఉంటారంట. ఇలా ఛానల్ స్టార్ట్ చేశానండి, చిన్న ఎలాంటి వీడియోస్ పెట్టాలో అర్థం కావట్లేదంటే, మీరు బొటిక్ మెయింటైన్ చేస్తున్నారు కదండి, మంచి మంచి మోడల్స్ వస్తాయి కదా అవి పెట్టండి, చాలా బాగా క్లిక్ అవుతుంది. కానీ లాంగ్ వీడియోస్ పెట్టాలండి, షార్ట్స్ వల్ల ఎలాంటి లాభం ఉండదంటే ఇంకా అలా తె చెప్పాను. అప్పుడు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేశారనమాట, ఇలాగా లైవ్ పెడుతున్నాను పర్లేదు కొంచెం రీచ్ బాగానే వస్తుంది అదే పెట్టమంటారంటే, పెట్టండి మీరు ఏం పెట్టినా కూడా మంచి మంచి వీడియోస్ పెట్టండి, చూసేవాళ్ళు మాలాంటి వాళ్ళు, అంటే నేను కూడా యూట్యూబ్ చూసే నేర్చుకున్నాను కదా, సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మీలాంటి వల్ల బాగా యూజ్ అవుతుందని చెప్పాను అనమాట. ఒకసారి వెళ్తాను వాళ్ళ దగ్గరికి, వెళ్ళి ఒక వీడియో షూట్ చేసుకొస్తాను. ఒక బ్లౌజ్ అయితే అయిపోయిందండి, క్లీన్ చేస్తాను ఇల్లంతా. మళ్ళీ ఇంకో బ్లౌజు, ఈ బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది. ఇంకో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని చదివించేశాను. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా ప్రాజెక్ట్ వర్కులు, ఇవంతా నేనే డ్రా చేసి ఇవ్వాలి. కొంచెం తలనొప్పిగానే ఉందిలేండి మూడు రోజుల నుంచి. పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, బ్లౌజులు తక్కువ అవుతున్నాయి. ఇంకా మూడో బ్లౌజ్ కూడా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత కుట్టేశాను. మొత్తానికి మూడు బ్లౌజులు అయిపోయినాయి. నడుము నొప్పి కూడా వచ్చింది, డబ్బులు కూడా తక్కువ కనిపించింది, ప్లెయిన్ బ్లౌజులు కదా. అయితే చెప్పాను కదా, ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేను లాస్ట్ ఇయర్ చేశానండి ఇది. ఇది లాస్ట్ ఇయర్ చేసిన చిన్న ట్రీ అనమాట. దీనికి చుట్టూ నేను డెకరేషన్ పేపర్స్ పెట్టాను. అదే డెకరేషన్ గిఫ్ట్లు ఉంటాయి కదా, అవన్నీ పెడితే మా చిన్నోడు ఉన్నాడే, అది తక్కువడు కాదు, మొత్తం పీకేసి ఆడేసుకున్నాడు. ఇప్పుడు అదే తిడుతున్నాను అనమాట. ఉన్నప్పుడేమో పాడేసుకున్నారు, మళ్ళీ కొనాల్సి వచ్చింది. యాభై రూపాయలండి జెప్టోలో బుక్ చేశాను. బయట అడిగితే ఇంకా రాలేదు స్టాక్ అన్నారు. రేపు మనకి అది పంపాలన్నమాట, సాటర్డే కదా టాస్క్. అంటే మా చిన్నోడు ఏమంటున్నాడు తెలుసా, వావ్ అంటాడా, వావ్ అంటారమ్మా మా చి మా టీచర్ అని చెప్తున్నాడు అనమాట. సరే సరే నువ్వు చేసిన పనికి మళ్ళీ యాభై రూపాయలు లాస్ నాకు. మళ్ళీ యాభై రూపాయలతోటి జెప్టోలో బుక్ అయితే రాదండి, మళ్ళీ అడిషనల్గా ఇంకోటి బుక్ చేశాను. అది కూడా సరిపోలేదంటే మళ్ళీ ఏదో కూల్ డ్రింక్ బుక్ చేశాను అనమాట. మొత్తానికి మూడు బుక్ చేస్తే కానీ రాలేదు. బయట తిరిగాను, ఒక హాఫ్ అన్ అవర్ తిరిగాను కానీ ఎక్కడా లేవు. అంటే ఇంకా స్టాక్ రాలేదంట, ఇంకో టూ డేస్లో వస్తుంది అన్నారు. ఇంకా తప్పలేదనమాట. జెప్టోలో ఐదు నిమిషాలు వచ్చేసింది. ఇంకంతే, డబ్బు ఉంటే కాళ్ళ దగ్గరికి ఏదైనా వస్తుందండి తెలుసా, నాకు ఇప్పుడే తెలిసింది. అయితే ఇప్పుడైతే నేను ఆల్రెడీ నేను తయారు చేసి పెట్టేసుకున్నాను లాస్ట్ ఇయరే. యాక్చువల్గా పెద్ద బాబుకి తయారు చేశాను ఆ క్రిస్మస్ ట్రీ. ఇంకొక టెన్ డేస్ అయిన తర్వాత టీచర్ ఇచ్చేసారనమాట, తీసేసుకోండి అని. మంచి, చాలా మంచి పని చేశారు మేడం, లాస్ట్ ఇయర్ మేము వాడుకోవచ్చు, మాకు ఇంకొక చిన్నోడు ఉన్నాడంటే నవ్వుతుంది. సో అది ఇప్పుడు యూజ్ అయింది నాకు. ఇంకా డెకరేషన్ కోసం తాతను పెట్టేశాను. కొన్ని కొన్ని అదే శాంటా క్లాస్ తాత అంటారు కదా, అదే శాంటా క్లాస్ ఆ తాతను పెట్టేశాను. ఇంకా గిఫ్ట్లు కూడా పెట్టేశాను. ఒక స్టార్ ఉంది, ఆ స్టార్ కూడా పెట్టేశాను. కొన్ని ఇంకా మిగిలినవి దాచేసాను, మళ్ళీ ఎప్పటికైనా యూజ్ అవుతుందని. మొత్తం మీద అయితే క్రిస్మస్ ట్రీ విత్ స్టార్ తోటి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవ్వను అంటున్నాడు నాకు, నేను ఇవ్వను ఇవ్వను అంటున్నాడు. ఇవ్వకపోతే ఎలాగా, ఇంకో ఇది తాడు ఉంటాయి అన్నమాట వీటికి, వీడు ఊడి పాడేశారు. ఇంకా నేను మళ్ళీ ఇంకొక తాడు పెట్టి ఇవన్నీ డెకరేషన్ చేశాను. నాకు తెలిసి మా వాడు హైలైట్ అవుతాడేమో అనుకుంటున్నాను. బాగుంది కదా ట్రీ, బుల్లి ట్రీ, క్రిస్మస్ ట్రీ. నేను స్టార్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మా వాళ్ళతోటి వాగడానికే సరిపోతుందండి, అందుకు నేను అలా అయిపోయాను సన్నగా.
ముందు బాగానే ఉండేదానండి. చిన్నోడు పుట్టిన తర్వాతే బాగా చిక్కిపోయాను అనమాట. బాగా సతాయిస్తారండి, బాగా వాగిస్తారు, చెప్పింది తినరు, ఏది చేయొద్దంటానో అదే చేస్తారు, అల్లరి చేయొద్దని చేస్తారు. మాది రెంట్ హౌస్ కదా, గట్టిగా అరిచిన ప్రాబ్లమే, గట్టిగా నవ్విన ప్రాబ్లమే అనమాట. అంత డీసెంట్గా ఉండాలి మా ఇంటి దగ్గర అంతా కూడా. ఏమైపోయింది ఏమైపోయింది అంటారు గట్టిగా అరిసామంటే. ఇంకా బయటకు అరవలేక వీళ్ళ మీద ఇలా చూపిస్తూ ఉంటారనమాట, అరవకండి అరవకండి బయట వాళ్ళతోటి అని. ఇంకో చూపిస్తున్నాడు వీడియోకి. ఇంకా బాగానే ఇట్లాంటివి అయితే బాగానే ఉన్నాయండి. మా ఫ్రెండ్ అండి, అదే నేను మొన్న రెండు బ్లౌజులు కట్ చేశానని చెప్పాను కదా, ప్రాజెక్ట్ వర్క్ చేసి ఇచ్చారని చెప్పాను కదా. సో చూసారా, నా కోసం స్పెషల్గా జున్ను అయితే చేసుకొచ్చిందండి. గిన్నెలో అంటే నా కోసం స్పెషల్గా వేసి ఆవిరి పట్టిందనమాట. ఎంత టేస్టీగా ఉందంటే, ఇది వచ్చేసి కామధేనువు జున్ను పౌడర్ అంట, అమెజాన్లో దొరుకుతుందంట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా ఆయన వచ్చే వరకు ఆగి అప్పుడు తిన్నామన్నమాట. ఎందుకంటే ఆయనకి ఇష్టం జున్ను అంటే. చాలా అంటే చాలా టేస్ట్ ఎంత బాగుందంటే, ఇంకా మా వారు పక్క నుంచి చాలా ఇంకా తీసుకురా నేను తినాలి అని చెప్తున్నారనమాట. బాగుందండి, చాలా బాగుంది. ఇంకా ప్రేమతో తెచ్చారు కదా, ఇంకా బాగుంది. అయిపోయిందండి, ఇంకా డే అయితే గడిచిపోయింది. ఇంకా మా వాడు దాన్ని చూసుకుంటూ కూర్చుంటున్నాడు, ఏం పీకేస్తాడా ఏంటనేది నా భయం. దాని వాడి వెనకాలే నేను ఉంటున్నాను, ఏం పీకరా బాబు, పీకితే మళ్ళీ మనం పెట్టలేము కొనలేమని. ఇంకో ఇన్ని బట్టలు ఉన్నాయి, మూడు రోజుల నుంచి చేపలు ఆరబెట్టినట్టు ఆరబెట్టాను. బా ఎండ లేదు కదా. ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఎక్కడికక్కడ పెట్టేసి ఇంకా పడుకున్నాం. ఇంకా తినేసి ఏం ఎందుకు ఏం వండానంటే కొంచెం ఇడ్లీ పిండి ఉంది, కొంత అన్నం ఉంది, ఇంకా అవన్నీ కవర్ అయిపోయినాయండి. మళ్ళీ ఏం వండలేదు, పొద్దున్న చేసిన కర్రీ కూడా ఉంది. కానీ కొంచెం నీరసంగా ఉంది, నడుము నొప్పి కూడా ఉంది. చూడాలి రేపు ఎలా ఉంటుందో ఏంటో. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు చాలా తక్కువగా ఉన్నట్టు అనిపించింది కదా మీకు వీడియో అనేది. అవునండి కరెక్టే, తక్కువగానే ఉంది. అన్నీ షూట్ చేయలేదనమాట. కొంతమంది ఫీల్ అవుతున్నారు కదా ప్రతిదీ చెప్పాలా ఏంటనేది, అందుకని అప్పుడప్పుడు అలా తగ్గిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.